అనంతపురం నగరంలోని గురువారం స్థానిక లలిత కళాపరిషత్ నందు వడ్డెర సంఘాల నాయకులు అందరూ కలిసి మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న జనవరి పదకొండో తేదీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్న సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించి చర్చించారు ఈ సందర్భంగా వడ్డెర సంఘాల నాయకులు రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ మాజీ చైర్మన్ దేవర్ల మురళి వడ్డెర సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వెంకటేశులు వడ్డెర రాష్ట్ర సీనియర్ నాయకులు మల్లెల జయరాం వడ్డర రాష్ట్ర సీనియర్ నాయకులు వడ్డే గోపాలకృష్ణ టిడిపి రాష్ట్ర బీసీ సెల్ అధికార ప్రతినిధి దళవాయి వెంకటనారాయణ సి రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ఆధ్వర్యంలో అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అధ్యక్షతన అధికారికంగా వడ్డే ఓబన్న జయంతి వేడుకలను రాష్ట్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు ఈ జయంతి వేడుకలు అనంతపురం నగరంలోని లలిత కళాపరిషత్ హాల్లో జనవరి పదకొండో తేదీ వడ్డే ఓబన్న జయంతి వేడుకలు నిర్వహించనున్నట్లు వెల్లడించారు ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పార్లమెంట్ సభ్యులు శాసనసభ్యులు మంత్రులు జిల్లా అధికారులు హాజరవుతారని తెలిపారు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న వడ్డర నాయకులు కుల బాంధవులు వడ్డర జాతి ముద్దుబిడ్డలు అందరూ కలిసి పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేశారు ఈ సమావేశంలో సంజీవపురం రామాంజనేయులు మంజుల నారాయణ సుధాకర్ కుంచపు ఆది పీట్ల రవీంద్ర కనంపల్లి రాజు వినాయక నగర్ ఆదినారాయణ వడ్డెల నాయకులు మహిళలు పాల్గొన్నారు మీడియా రావడానికి కారణం ఉమ్మడి జిల్లా వడ్డర్ల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు లలితల పరిస్థితిలో పరిశీలించేదానికి వచ్చినాం జనవరి పదకొండవ తారీఖు స్వతంత్రం పోరాటం చేసిన వ్యక్తి ఒడ్డు ఓబన్న జయంతిని అధికారంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ లలిత్కల్ పరిస్థితుల్లో జరుపుతున్నది కాబట్టి కూటమి ప్రభుత్వం ముఖ్య అతిథులు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సూచనల మేరకు యువగలం వ్యవస్థాపకుడు ఐటీ శాఖ మంత్రి నారా లోక లోకేష్ బాబు గారు సారథ్యంలో మరి బీజేపీ కూటమి సపోర్ట్తో ఈ యొక్క ముఖ్య అతిథులు ఈ కార్యక్రమానికి దశాదిశగా దిశగా బీసీ సంక్షేమ శాఖ మంత్రివల్లు మన బీసీ ముద్దుబిడ్డ సౌతమ్మ గారి ఆధ్వర్యంలో జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరులో అనంతపురం నడిబొడ్డున లల్కల్ పరిస్థితితో ఈ ప్రోగ్రాం జరపటం వడ్డర్లందరూ గల ప్రధా ప్రత్యేకంగా ఇత కూటమి ప్రభుత్వానికి అధికారులకు అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్న శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు రాష్ట్ర మంత్రులు ఇంకా మిగతా కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా హాజరవుతున్నారు వాళ్ళ వాళ్ళకు ప్రత్యేకంగా మేము మా సంఘం తరఫున ఆహ్వానం కూడా మేము స్వాగతిస్తున్నాం అధికారులు గడ మరి ఇనిటేషన్ దొరకకుండా కూడా ఆహ్వానిస్తారని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం ఇక్కడ ప్రతి ఒక్కరూ ఈ సంఘాన్ని ప్రతిష్టంగా అందరూ సంఘం నేతలే అందరూ కూడా ఈ యొక్క వడ్డీ ఓబన్న జయంతిని సరిపో జరిపేదానికి వచ్చిన ప్రతి ఒక్కరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా అనంతపురం జిల్లా అంటే ఉద్యమాలకు పురుటి గెడ్డ ఈ అనంతపురం జిల్లాలో ఉద్యమాలతోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఒడ్డరి జాతిలో అందరుగా పదవులు అలంకరిస్తున్నారంటే ఈ అనంతపురం జిల్లాలో అనేక పోరాటాలు ఫలితంగానే రోజు రాష్ట్రంలో చైర్మన్లు కావచ్చు డైరెక్టర్లు కావచ్చు ఉన్నత పదవులు ఉన్నారంటే ఈ అనంతపురం జిల్లాలో అనేక ఉద్యమాలు చేసిన చరిత్ర కలిగిన జిల్లాలో ఈ రోజు వడ్డీ ఓబన్ జయంతి ప్రభుత్వం అధికారంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఆందోళనలో జరుపుతున్నది కాబట్టి ఇక్కడ జిల్లాలో ఇక్కడ కుంచు వెంకటేశ్వర జిల్లా అధ్యక్షుడు కానీ సీనియర్ నాయకులు మల్లూరు జయరాం గాని సీనియర్ నాయకులు వడ్డీ గోపాల కృష్ణ గాని వడ్డీ వెంకటారాయణ కానీ సీనియర్ నాయకులు అదే అదేవిధంగా సిఆర్ రామకృష్ణ గాని ఆది అదే అదేవిధంగా సంజీవపురం రామయ్య సీనియర్ నాయకులు కాని అదేవిధంగా రవేంద్ర గాని అదేవిధంగా ఆది గాని రాజు గాని ఇక్కడ చాలా మంది ఇంకా ఇంకా కొంతమంది మరి మరి వడ్డీ ఎంగటు మరి మన గెండాలోని చైర్మన్ కానీ మళ్ళా ఈ మిగతా డైరెక్ట్లు కొల్లకొంట అంజలప్ప మరి ఆయన కూడా జిల్లా అధ్యక్షుడిగా టీడీపీకి ఉన్నాడు మరి ఇంకా చాలా మంది డైరెక్ట్లు మరి సిరి కానీ మరి సీనా గాని మిగతా జిల్లాలో ఉన్న లీడర్లంతా కలిపి కానీ ఈ ప్రోగ్రామ్ ని ప్రతి ఒక్కరు కూడా ప్రతిష్టంగా ఇక్కడ జరపాలని అందరూ కూడా పనిచేస్తున్నారు వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మాకు ఇక్కడ ఎవరు గాని ప్రోత్సాహం అవసరం లేదు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం సారీ ఇటు కూటమి ప్రభుత్వం గాని ఇట మంత్రులు గాని స్థానిక ఎమ్మెల్యేలు గాని అందరుగా శాసన సభ్యులు అందరు కూడా ఆశీస్సులు ఉన్నాయని కూడా తెలియజేస్తూ ఈ ప్రోగ్రామ్ ని జనవరి పదకొండవ తారీఖు ప్రతి ప్రతి దగ్గర మరి అరవై మూడు మండలాల్లో ఉన్న సోదరు సోదరులకు అందరికి తెలియజేస్తున్న కుటుంబ సభ్యులకు మరి ఇప్పుడు మన బీసీ సంక్షేమ శాఖ మంత్రులు ఇంకా మిగతా వాళ్ళు వస్తున్నారు కాబట్టి మన యొక్క హక్కుల్ని కూడా ఆ రోజు నిమకుండా కూడా ఇటు ఫెడరేషన్ నిధులు గాని అదే విధంగా ఆదరణ స్త్రీలు మరి పనిముట్లు కానీ యంత్రాలు కానీ అన్ని కూడా మనం కులానికి న్యాయం జరిగేది కూడా ఆ రోజు అధికారులకి మరి మినిస్టర్లకు ఎమ్మెల్యేలు కూడా అందరికి మన యొక్క వాణి వాయిస్నిగా నిలిపించి మన కులానికి న్యాయం జరగడానికి మనం అంతా కూడా సాయి శక్తులుగా పనిచేద్దామని ఈ కార్యక్రమాన్ని మనం అంతా కలిసి అది జిగ్జిఘంగా మరి బాగా మనం ఈ ప్రోగ్రాంని ఘనయుజంగా చేయాలని సక్సెస్ చేయాలని కూడా అందరికీ అన్నదమ్ముల మాత్రం కలిసి మరి ప్రోగ్రాం జై ప్రయోజనం కూడా ప్రతి ఒక్కరి రెండు నోళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మీడియా సోదరులు కూడా ఆ రోజు వచ్చే మా కార్యక్రమాన్ని కూడా మీరు కూడా సక్సెస్ చేయాలని కూడా మీడియా కోరుకుంటూ మరి జై వడరా జై జై ఓదరా అని కూడా తెలియజేస్తున్నాం జై వడ్డే జైడే అందరికీ నమస్కారం ఈ నెల పదకొండవ తారీఖు అనగా ఆదివారం స్వాతంత్ర సమయ యోధుడు వడ్డే ఓబన్న గారి జయంతి కార్యక్రమానికి అనంతపురం జిల్లాల నుంచి వడ్డెర సోదరి సోదరి పనులు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఆయన జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను ముఖ్యంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మరియు దీంట్లో భాగస్వాములైనటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు సవితమ్మ గారికి అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి గారి సహకారంతో కూడక ఈరోజు ఈ వడ్డే ఓపన్న జయంతి కార్యక్రమం జరుగుతున్నది కావున దయచేసి కులలకు అతీతంగా ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో కూడా కుల మతాలకు అతీతంగా పోరాటం చేసిన వ్యక్తి స్వాతంత్ర సమర వడ్డే ఓబన్న గారు కాబట్టి ఈరోజు కూడా మా కమ్యూనిటీలో ప్రతి ఒడ్డర ముద్దు ముద్దు బిడ్డ ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ చర్య తీసుకుంటున్నాం అందరికీ నమస్కారములు వడ్డర కుల బాంధవులందరికీ నమస్కారములు అలాగే పెద్దలకు యూత్ వడ్డర యూత్కి మహిళలకు అందరికీ కూడా ఆహ్వానం పంపుతున్నాం ఎలా అంటే ఈ కూట ప్రభుత్వము పోయిన సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు మనకు జీవో జీవోని ప్రకటించింది అప్పటి నుంచి మనకు గవర్నమెంటే మనకు ప్రభుత్వమే మనకు ఒడ్డరు ఓమన్న జయంతి వేడుకలను చేయడానికి ప్రభుత్వం తరపున ఏర్పాటు చేశారు కాబట్టి ఆ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ మన ఒడ్డర్లంతా స్టేట్ ప్రోగ్రామ్ కాబట్టి ఎక్కడున్న ఒడ్డర్లంతా రెండు జిల్లాల్లో దగ్గరున్న బయట కూడా స్టేట్లో ఉండే ఒడ్డర్లు కూడా ముఖ్య నాయకులు వడ్డర్లంతా ఎక్కడున్న ఒడ్డర్లంతా ఎందుకంటే ఆ రోజు జనవరి పదకొండవ తేదీ ప్రతి ఒక్కరికి ముఖ్యమైన దినుకు కాబట్టి ఒడ్డరు ఓబన జయంతి వేడుకలు కాబట్టి పొద్దున్నే ఎనిమిది నుంచి తొమ్మిది లోపల కంప్లీట్ చేసుకొని మన పరిషత్ కి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుచున్నాం అనంతపురం నడిబుడ్డలో ఉన్న లలితకళా పరిషత్ కి ప్రతి ఒక్కరు కూడా ఆహ్వాని ఆహ్వానం పెడుతున్నాం కంపల్సరీగా వచ్చి ఈ మీటింగ్ను ఈ జయంతి వేడుకలను భారీగా సక్సెస్ చేయాలని కూడా కోరుకుంటున్నాం అందరికీ నమస్కారం జనవరి పదకొండు మన ఒడ్డే బొబర్ జయంతి ఉత్సవాలని అనంతపురం నగరంలో మరి గౌరవ మంత్రి సబితమ్మ గారి సహకారంతో అదేవిధంగా అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటు ప్రసాదన్ గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నగరంలో చేస్తున్నాము మరి ఈ ఉత్సవాలకు ఒడ్డర వడ్డర ఒడ్డెర బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబం నుంచి కూడా ఈ కార్యక్రమం నాది మన హక్కుల కోసం రేపు పెద్ద వేదికపైన మనం మాట్లాడుకునే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో హాజరు కావాలని పిలుపునిస్తూ ముఖ్యంగా జరగబోయే ఈ పదకొండో తారీఖు ఉత్సవాన్ని ప్రతి ఒక్కరు అన్ని కులాలకు అనేక రకాలుగా మన ప్రోగ్రాంలు మనం వెళ్తున్నాం కాబట్టి మన ఉత్సవాన్ని మన కుటుంబ కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్క జాతి బిడ్డ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ జయ వడ్డే జై జై వడ్డే పదకొండు అంటే వడ్డే ఓబన్న జయంతి ముందుగా కొత్త సంవత్సరంలో సంక్రాంతి మకరం అనే పండుగ కంటే ముందు ఇప్పుడు మన కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వడ్డర్లకి కులదేవమైన స్వతంత్ర సమయోగుడు శ్రీ వడ్డే ఓబన్న గారి జయంతి వేడుకలు అన్నిటికంటే ముందుగా రావడం చాలా ఆనందకరం ఎందుకంటే ఇంతవరకు మాకు గుర్తింపు లేకపోయా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం కూటమి ప్రభుత్వంలో మాకు ఒక సవితమ్మ గారు మినిస్టర్ గారు ముఖ్యంగా చర్య తీసుకొని బీసీ మినిస్టర్ గారు మా కుల అమరవీరుడైన వడ్డే ఓబన్న గారి జీవో తేవడం రెండు వేల ఇరవై ఐదులో అప్పుడు నుంచి ఇప్పుడు ఏది వచ్చినా సంవత్సరంలో స్టార్టింగ్ వడ్డే ఓపెన జయంతి అంటే చాలా ఆనందంగా ఉంది అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఉన్న అరవై మూడు మండలాల్లో ఉన్న మన వడ్డ కుల బంధువులు ప్రతి ఒక్కరు విద్యావంతులు బుద్ధావంతులు ఎంప్లాయర్స్ ముఖ్యంగా డిపా వాళ్ళు తెలుసుకోవాల్సింది ఒకటంటే కమిటీ కమిటీమెంట్ కరెక్ట్గా ఉండాలి ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఫోన్ చేస్తారు మన కులం మీటింగ్ జరిగేటప్పుడు స్వతంత్ర శ్రమ వడ్డే ఓపన్న జయంతి అధికారికంగా కూటమి ప్రభుత్వం అనంతపురం లలిత లలిత కళ పరిశీలనందు జరుగుతుంది ఈ నెల పదకొండు ఆదివారం జరుగుతుంది కాబట్టి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఒడ్డ కుల బంధవులు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ సభను విజయవంతం చేయాలి ముఖ్యంగా మన అధికారికంగా వచ్చే ప్రతి ఒక్క అయినా ఉమ్మడిలో ఉన్న ఎమ్మెల్యేలైనా మంత్రులైనా ముఖ్యంగా అనంతపురం మన ఎమ్మెల్యే దగ్గుబడి ప్రసాన్న గారి అధ్యక్షత నిర్వహిస్తున్నాడు ఎందుకంటే అన్న ఇలా మీటింగ్ పెడతామంటే అయ్యో మీరు ఒడ్డలకు సపోర్టు ఫస్ట్ ఇక్కడే పెట్టండి అని మంత్రి గారికి ఆయనే ఫోన్ చేసి మాట్లాడించి ఇక్కడ పెట్టిన సభకి ఆయన సహకరించడానికి ముఖ్యంగా ఎమ్మెల్యే ప్రసాదం ప్రత్యేకంగా ధన్యవాదాలు ముఖ్యంగా ఆదివారం జరగబోయే మీటింగ్ ప్రతి ఒక్క ఒడ్డ కుల బంధువు విజయవంతం చేయాలి ఇంకో విషయం ఏమంటే ఆయన వీరుడు మన దేశం కోసం పడిన వీరుడు కాబట్టి ఈ దీనికి బీసీ బిడ్డలైనా ఓసీలైనా కులభ్యర్థాలు భేదాలు లేవు అందరూ వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని కోరుతున్నా విలేకరులు మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి నా వడ్డెర సోదరి సోదరులారా మరి ఈ నెల పదకొండవ తారీఖు మన కుల బాంధవుడు అయినటువంటి వడ్డే ఓమన్న గారి జయంతి ఇక్కడ అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వడ్డెళ్ళంతా కూడా కలిసి వచ్చి మరి రేపు పదకొండవ తారీఖు జరగబోయే జయంతి సందర్భంగా జయంతి కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాలని అంతేకాకుండా వడ్డె కులస్తులు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి వడ్డెని కులస్తులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా మరి ఈ కార్యక్రమానికి మన పండుగలాగా మరి అందరూ కూడా వచ్చి జిల్లా మన లలితకాల పరిషత్తులో ఈ నెల పదకొండవ తారీఖు జరగబోయే జయంతి కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వడ్డెరా జై జై వడ్డెర